No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఈరోజు మనకు బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన రెండు పుంజులండి. ఎవరైతే బ్రీడింగ్ మంచి బ్రీడింగ్ కోసం పుంజుల కోసం చూస్తున్నారో వాళ్ళకు ఒక మంచి అవకాశం అండి. రెండు బ్రీడింగ్ క్వాలిటీ భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ పుంజుల్ని మేము ముందుకు తీసుకొచ్చానండి. ఈ మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పుంజులండి. ఈ కనపడేది పండు డ్యాగ్ అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, ఏజ్ థర్టీన్ మంత్స్, పదమూడు నెలలు. దీని కాస్ట్ బ్రదర్ పదకొండు వేలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తున్నారండి. ఇందులో రెండు పుంజులు ఉన్నాయి. ఇంకోటి అబ్రాస్ పుంజండి. ఇది పండు డేగ పుంజండి. ఏజ్ పదమూడు నెలలు, హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీలు ఉంటుందండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. భీమ భీమవరం డబుల్ బాడీకి చెందిన పుంజండి. ఇది కూడా బ్రీడింగ్ పనిచేస్తుందండి, సూపర్గా ఎక్సలెంట్ పనిచేస్తుందండి. రెండోది ఇది అబ్రాస్ పుంజండి. ఇది కూడా పదమూడు నెలల వయసు, మూడున్నర కేజీల వెయిట్, కాస్ట్ వచ్చేసి పదకొండు వేలు అండి. ఇది కూడా బ్రదర్ రెండు తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేసి ఇస్తామన్నారండి. ఈ రెండు పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఇది అబ్రాస్ పుంజు, భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలండి. దీని కాస్ట్ కూడా బ్రదర్ పదకొండు వేలు చెప్తున్నారండి. ఈ రెండు పుంజులు ఒకళ్ళే తీసుకుంటే బ్రదర్ కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేసి ఇస్తామన్నారండి. ఈ ఈ పంపించిన వారు గుంటూరు డిస్టిక్, గుంటూరు దగ్గర ప్రత్తిపాడు నుంచి ఆదాం సాహెబ్ గారు పంపించారండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన రెండు పుంజులు కూడా ఇవి బ్రీడింగ్కు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. రెండు బ్రీడింగ్ క్వాలిటీ పుంజులండి. ఒకటి పండు డేగ పుంజు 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 ముందెళ్ళింది, రెండోది అబ్రాస్ పుంజు అండి. కనపడేది అబ్రాస్ పుంజు అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ థర్టీన్ మంత్స్ అండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన బ్రీడింగ్ క్వాలిటీ సంబంధించిన పుంజండి. ఎవరికన్నా రెండు పెట్టలు మూడు పెట్టలు ఉండి వాటి బ్రీడింగ్ చేసుకోవాలన్నా కూడా మంచిగా పనిచేస్తుంది. బ్రీడింగ్ లైన్ సంబంధించినండి, మంచి పెద్ద దొడ్లో సంబంధించిన కోళ్ళు అండి. కూడా ఈ రెండు బ్రీడింగ్ ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. రెండు బ్రీడింగ్ క్వాలిటీ పుంజులండి. కావాల్సిన వాళ్ళు.